సో కాడైతే చూస్తున్నారు కదా, మంచి దిట్టంగా మంచి నిఖారుగా అయితే ఉన్నాయి కదా. మీరు రేట్ అడిగి తెలుసుకుని ఎంత చెప్తున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే. ఓకే, ప్లీజ్ కొత్త వాళ్ళు మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం చెప్తున్నారప్ప పెద్ద మనిషి? 1,60,000. సో 1,60,000, 1,60,000 చెప్తున్నాడు. పళ్ళు ఎన్ని బలతో ఉంది? ఆరు, రెండు ఆరు బలతో ఉందా? ఓకే. పేరేనా?
అంకలప్ప.
మంకల.
అంకలప్ప.
ఎంకాలప్ప.
అంకాలప్ప.
హంకాలప్ప. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు? ప్యాపిలి. ఫోన్ నెంబర్ చెప్పు. సో చూస్తున్నా కదా మరి, మంచి సైజులో ఉన్నాయి.